Hi, hello, welcome to Cube T V. నేను మీ సరిత. ఈరోజు మంచిర్యాల రాఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య ఆనంద్ ఆయుర్వేదిక్ దగ్గర మనం ఉన్నాం. సో మరి ఈ ఇక్కడ ప్రత్యేకం ఏమంటే, కోవిడ్ టైంలో చాలామందికి అంటే కోవిడ్ బారిన పడి చాలా సమస్యలు ఎదుర్కొని కొంతమంది మృతి మృతి చెందారు. వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంస్ తప్ప మనకి ఇంకొక ఆప్షన్ లేకపోయింది. కానీ ఇక్కడ తెలంగాణ ఆనందయ్య అనేటువంటి బిరుదు పొందిన ఆనందం గారు ఒక మెడిసిన్ కనిపెట్టి చాలా రాష్ట్రాలకి, దేశాలకి కూడా పంపిణీ చేసి ఆ ఆ మెడిసిన్ వల్ల చాలా మంది స్వస్థ పొందారు. ఈరోజు నేను ఆయన దగ్గరికి వచ్చేసాను. మనతో పాటు డాక్టర్ ఆనందం గారు ఉన్నారు, మాట్లాడతారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఓకే సార్, ఇప్పుడు మాకు ఇంకొక మెడిసిన్ ఏం చూపిస్తున్నారు?
ఓకే మేడం, ఈ దినాల్లో చాలామంది నలభై సంవత్సరాలు దాటకముందే మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉన్నాయి.
ఇరవై సంవత్సరాలకే వస్తున్నాయి సార్.
ఇరవై సంవత్సరాలకు వస్తున్నాయి.
అవును,
కనీసాన్ని మెట్లెక్కలేకపోతున్నారు, నడవలేకపోతున్నారు.
<laughs> ఎస్, అవును.
కాబట్టి అలాంటి పరిస్థితుల్లో
అలాగే బ్యాక్ పెయిన్ కూడా ఒక మెయిన్ రీజన్.
ఇప్పుడు వెన్నుపూసలో డిస్క్ ప్రాబ్లమ్స్ అయ్యి ఆ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు.
అవును అవును, డెలివరీ టైమ్స్లో కూడా కొంచెం.
అలాంటి సమయంలో కూడా నొప్పులతో చాలా ఇబ్బంది పడతా ఉన్నారు.
Yes yes, ఓకే
కాబట్టి మేము చక్కని ఔషధాలను మీకు చూపిస్తాం.
ఓకే,
తిప్పతీగ, తిప్పతీగ మరి దీంతో పాటు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మేము పౌడర్ పౌడర్ చేసామండి.
tippa teega, okay.
పౌడర్ని టాబ్లెట్స్ రూపంలో చేసాము.
Okay okay okay. ఇప్పుడు అదే ఇందులోకి వచ్చిందా? ఇదే ఇదా?
అవును అవును.
ఎలా వాటర్ కన్సిస్టెన్సీ చేసి దాన్ని కొంచెం ఆహాహా,
అయితే ఇది ఆ కొంచెం వాటర్ వేసి మనము టాబ్లెట్స్ రూపంలో చేసాము.
వా, ఓకే ఓకే. ఆయుర్వేదిక్లో మెడిసిన్స్ ఇలా ఉంటాయి, సో చూసుకోవచ్చు.
ఇలా ఉంటాయి. మనం స్వయాన మనము
సో పౌడర్ని వాటర్ వేసి దాన్ని కొంచెం గట్టిగా చేసి ఇలా చేశారు.
వీటిని చేతి మందులు అంటారండి.
ఏంటి?
చేతి మందులు చేతితో తయారు చేస్తాం కాబట్టి కాబట్టి ఇవి తెలంగాణ ప్రాంతంలో చేతి మందులు అంటారు.
చేతి మందులు. ఓకే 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 ఓకే.
చేతితో తయారు చేసినటువంటి మెడిసిన్.
సో దీనివల్ల కలిగే ఉపయోగాలు ఏంటి?
ఎక్కడైతే మనకు నొప్పులు ఉంటాయో, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, నడుము నొప్పి కావచ్చు, ఎక్కడైనా కీళ్ళ నొప్పులు కావచ్చు, మరి మన గౌటుకు సంబంధించినటువంటి నొప్పులు కావచ్చు, ఎలాంటి నొప్పి అయినా పర్వాలేదు.
ఓకే
మనకి ఇవి ఉదయం సాయంత్రం టాబ్లెట్స్ కనుక మనం తీసుకున్నట్లయితే, వాటర్తో తీసుకున్నట్లయితే తప్పక నొప్పులను తగ్గిస్తుంది. మోకాళ్ళలో గుజ్జు కనుక అరిగిపోయినట్లయితే మళ్ళీ తిరిగి పెంచడానికి పెంచడానికి ప్రయత్నం చేస్తుంది.
ఓకే. నాకున్న డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు చూడడానికి కొంచెం బ్లాక్గా చిన్న చిన్నగా ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే మెడిసిన్ ఎలర్జీ ఉంటుంది, మెడిసిన్స్ తొందరగా తీసుకోలేరు. సో అలాంటి వాళ్ళకి ఇంకో ఆప్షన్ ఏమైనా ఉందా?
మనము పౌడర్ రూపకంగా ఉంది కాబట్టి దీన్ని కష కషాయం లాగా చేసి లిక్విడ్ లాగా చేసి మనం తీసుకోవచ్చు.
పౌడర్ రూపంగానే తీసుకోవచ్చు. ఓకే, ఇది ఈ మెడిసిన్ మనం వాడుతున్నప్పుడు ఏమన్నా బాడీకి ఈ ఫుడ్ తీసుకోవద్దు, ఈ ఫుడ్ తీసుకోవాలని ఏమైనా రిస్ట్రిక్షన్ పెట్టుకోవాలా, లేకపోతే పత్తి ఏమైనా చేయాలా చేయాల్సి ఉంటుందా?
ఒక తప్పకుండా చేయాలి.
ఓకే ఓకే, పత్యం అయితే
ఇప్పుడు మనము నాన్ వెజ్ అసలు తినకూడదు.
ఓకే. ఈ మెడిసిన్స్ వాడేటప్పుడు
ఈ మెడిసిన్స్ వాడేటప్పుడు నాన్ వెజ్ అసలు తినకూడదు, కొన్ని పూర్తిగా తినకూడదు.
ఓ ఓకే ఓకే
ఆలుగడ్డ నలభై సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళు కనుక ఆలుగడ్డ తిన్నట్లయితే వాళ్ళకు ఒళ్ళు నొప్పులు వస్తాయి, మోకాళ్ళ నొప్పులు వస్తాయి.
టోటల్గా స్టాప్ చేసేయాలి.
ఒకవేళ బాయిలర్ చికెన్ కనుక తిన్నట్లయితే వాళ్ళకు కూడా అదే వాతము నొప్పులు వస్తాయి, చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది.
వాతం, అవును అవును,
వాళ్ళు పూర్తిగా తినకూడదు. ఒకవేళ ఈ మెడిసిన్ వాడేటప్పుడు ఈ టాబ్లెట్ మనం వేసుకున్నాం అనుకో, చింతపండుతో తయారు చేసినటువంటి ఏది మనం ఆహార పదార్థాలు ఏది వాడు వాడ పులుపు వాడకూడదు.
రైట్. పులుపు పులుపు అవాయిడ్ చేయాలి.
టమాటా వాడుకోవచ్చు, నిమ్మకాయ వాడుకోవచ్చు, కానీ చింతపండు మాత్రం వాడకూడదు.
చింతపండు వాడకూడదు.
ఎందుకు వాడకూడదు అంటే ఈ మెడిసిన్ యొక్క పవర్ మొత్తానికి తీసేస్తుంది,
ఆహాహా, విరిగడ్డ వచ్చేస్తుంది.
ఆ విరగడం చేస్తుంది. కాబట్టి ఈ మెడిసిన్ తీసుకోవడం వల్ల మనకు ప్రయోజనం లేకుండా చేస్తుంది.
Okay okay okay,
కాబట్టి మనము చింతపండు వాడవద్దు.
రైట్
అవి ఈ విధంగా మనం తీసుకుంటూ పథ్యం చేసినట్లయితే మూడు నెలలు వాడి చూడండి, తప్పక నొప్పుల నుండి మనకు స్వస్థత కలుగుతుంది.
right. Thank you sir, thank you so much. So విన్నారు కదా వ్యూయర్స్, చూసారు కదా. సో బాడీ పెయిన్స్ ఉన్నా లేకపోతే ఎటువంటి సమస్యతో అయితే మనం పెయిన్ సమస్యతో మనం బాధపడుతున్నట్లయితే వెంటనే ఇలాంటి మెడిసిన్స్ని ఉపయోగించండి. ఇలాంటి మెడిసిన్స్ మనకు అందుబాటులో ఉండవు కాబట్టి డిస్క్రిప్షన్లో నెంబర్, ప్లేస్ని నేను ప్లేస్ చేస్తున్నాను. వెంటనే ఫోన్ చేసి ఆర్డర్స్ తీసుకోగలరు.